ఎయిర్ ఇండియా నిర్వాకంతో రాష్ట్రానికి చెందిన అయ్యప్ప భక్తులు శంషాబాద్ ఎయిర్పోర్ట్లో అగచాట్లు పడ్డారు. ఆదివారం మధ్యాహ్నం హైదరాబాద్ నుంచి బెంగళూరు మీదుగా కొచ్చి వెళ్లాల్సిన విమానానికి సాంకేతిక కారణాల పేరుతో నిలిపివేశారు. దీంతో sabarimala కు వెళ్లాల్సిన భక్తులంతా కొన్ని గంటల పాటు విమానాశ్రయంలో పడిగాపులు కాచారు. షెడ్యూల్ ప్రకారం వారంతా సోమవారం ఉదయం సన్నిధానంలో అయ్యప్ప స్వామిని దర్శించుకోవాల్సి ఉంది. విమానం ఎప్పుడు బయలుదేరుతుంది, వేరే విమానాన్ని రప్పిస్తున్నారా, బయలుదేరే వరకు అయ్యప్ప భక్తుల పరిస్థితి ఏమిటి అనే దానిపై ఎయిర్ ఇండియా నుంచి ఎలాంటి సమాచారం లేకపోవడంతో భక్తులు ఆందోళన చెందారు. అదే సమయంలో బీజేపీ ఎంపీ బండి సంజయ్ ఢిల్లీ వెళ్లేందుకు విమానాశ్రయానికి రావడంతో భక్తులంతా ఆయనతో తమ గోడును వెళ్లబోసుకున్నారు. వెంటనే స్పందించిన బండి సంజయ్ కేంద్ర పౌర విమానయాన మంత్రి జ్యోతిరాదిత్య సింధియాకు ఫోన్ చేసి విషయాన్ని ఆయనకు దృష్టికి తీసుకెళ్లారు. అయ్యప్ప భక్తుల పరిస్థితిని వివరించి వీలైనంత త్వరగా వారి సమస్యను తీర్చాలని కోరారు. సింధియా వెంటనే ఎయిర్ ఇండియా అధికారులతో మాట్లాడారు. ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయాలని ఆదేశించారు. కాగా భక్తులతో ఆదివారం sabarimala పోటెత్తింది. గత వారం రద్దీని నియంత్రించటంలో టీడీబీ విఫలమైందని విమర్శలు రావటంతో ఆదివారం దిద్దుబాటు చర్యలు తీసుకుంది. చిన్నారులు వారి వెంట ఉన్న వారి కోసం ప్రత్యేక క్యూ లైన్లు ఏర్పాటు చేసింది. పిల్లలతో పాటు దివ్యాంగులు, మహిళల కోసం ప్రత్యేక ఏర్పాట్లు చేసింది. sabarimala సన్నిధానంలో భక్తుల సౌకర్యార్థం ఉచిత వైఫై సేవలను అందుబాటులోకి తీసుకువచ్చింది.